హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు కాకరకాయ నిల్వ పచ్చడిని ఎట్లా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ కాకరకాయ నిల్వ పచ్చడి చేసుకోవడానికి టైం కూడా ఎక్కువేం పట్టదు. అతి తక్కువ టైంలోనే ఈ కాకరకాయ పచ్చడి చేసుకోవచ్చు. ఇది చేదు లేకుండా ఈ కాకరకాయ నిల్వ పచ్చడిని ఎట్లా చేయాలో ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోని స్కిప్ చేయొద్దు. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. కాకరకాయ నిల్వ పచ్చడి చేయడం కోసం నేను హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకుంటున్నాను. ఈ హాఫ్ కేజీ కాకరకాయలను ఫస్ట్ నీట్గా కడిగి వీటిని రౌండ్గా అన్ని ఈక్వల్ సైజుగా వచ్చేటట్టు కట్ చేసుకోండి. ఈక్వల్ సైజు కట్ చేసుకుంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు అన్ని ఈక్వల్గా వేగుతాయి. లేదంటే ఒకటి వేగి ఒకటి వేగనట్టు ఉంటే పచ్చడి చెడిపోతుంది. ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే లోపల ఉన్న గుజ్జంతా తీసేయాలి. ఈ పచ్చడి 10 నుంచి 15 రోజులు నిల్వ ఉండాలనుకుంటే ఈ గుజ్జును గింజలను కూడా అట్లనే వదిలేసి పచ్చడి చేసుకోవచ్చు. చట్నీ ఏం పాడవదు, అట్లనే టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ రోజులు కావాలనుకుంటే మాత్రమే. సో అందుకనే ఈ లోపల గుజ్జు అంతా గింజలన్నీ తీసేసి ఫ్రై చేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇవన్నీ ఇట్లా రౌండ్ కట్ చేసుకున్న తర్వాత లోపల గుజ్జు అంతా తీసేసిన తర్వాత వాటర్లో కొంచెం సాల్ట్ వేసి కాకరకాయలను బాగా కడగాలి. ఒక 5 నిమిషాలు బాగా వాటర్లో పిసికితే దాంట్లో ఉన్న చేదంతా వెళ్ళిపోతుంది. తర్వాత వీటిని తీసేసి దీన్ని ఒక క్లాత్తో కానీ కొద్దిసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టినా సరిపోతుంది. వేరొక ప్యాన్లో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 2 టీ స్పూన్ల ధనియాలు వేసి ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కేజీ క్వాంటిటీకి చూపిస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసి వీటిని ఫ్రై చేసి బాగా చల్లారనిచ్చి పౌడర్ చేసి పెట్టుకోవాలి. హాఫ్ కేజీ కాకరకాయలకు 100 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకుంటున్నా. నేను తీసుకున్న కాకరకాయలు కొంచెం చేదు ఎక్కువ ఉంటాయి. అదే తెల్ల కాకరకాయలకైతే 50 గ్రామ్స్ వరకు చింతపండు సరిపోతుంది. ఈ చింతపండును నానబెట్టి వేడి నీళ్ళలో వేసి నానబెడితే తొందరగా గుజ్జంతా బయటకు తొందరగా వస్తుంది, వేస్ట్ కాకుండా ఉంటుంది. దీన్ని నానబెట్టి ఒక స్ట్రైనర్లోకి వడగట్టుకోవాలి. పిప్పి అంతా తీసేసి పిప్పి లేకుండా వడగట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నెలోకి ఈ రసం అంతా, చింతపండు రసం అంతా వేసి దీన్ని బాగా సిమ్లో పెట్టి బాగా మరిగించాలి. చింతపండు ఇట్లా దగ్గర పడుతుంటుంది, మధ్య మధ్యలో కలుపుతుండాలి, అడుగంటకుండా ఉంటుంది. చింతపండు గుజ్జు దగ్గర పడేలోపు పోపు వేసుకోవాలి. నేను 150 ml వరకు ఆయిల్ తీసుకొని ఇందులో జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి పోపును కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. వేరొక కడాయిలోకి ఆయిల్ తీసుకొని కాకరకాయలను డీప్ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు బాగా కరకరలాడుతూ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేస్తుండాలి. మంటను మీడియంలోకి మార్చుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కరకరలాడుతూ మాడకుండా చాలా బాగా వస్తాయి. ఇట్లనే మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చింతపండు గుజ్జు కూడా బాగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ చింతపండు గుజ్జు అంతా ఆయిల్లో కలిసే వరకు బాగా కలుపుతూనే ఉండాలి. ఆయిల్ అంతా చింతపండు గుజ్జుకు పట్టి ఇట్లా దగ్గర పడేంత వరకు దీన్ని కలిపి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతనే దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు, 1 కప్పు కారం పొడి, హాఫ్ కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి, తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. దీంట్లో 3 టీ స్పూన్స్ మసాలాలు ఇంతకుముందు వేసుకున్నాం కదా, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసి బాగా కలిపిన తర్వాత ఇందులో ఫ్రై చేసుకున్న కాకరకాయలు కూడా వేసి బాగా కలపాలి. ఈ చింతపండు అంతా కారం పొడి ఈ కాకరకాయ ముక్కలకు పట్టేంత వరకు బాగా కలిపిన తర్వాత ఇందులో చల్లారిన పోపులో ఈ కాకరకాయ పచ్చడిని వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. ఆయిల్ సరిపోకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు. నేను హాఫ్ కేజీ కాకరకాయకు 150 ml వరకు ఆయిల్ సరిపోతుంది. దీన్ని ఇట్లా బాగా కలుపుకోవాలి. కాకరకాయ పచ్చడికి ఆయిల్ అంతా బాగా పట్టేంత వరకు, చింతపండు గుజ్జు అందులో బాగా కలిసేంత వరకు కలిపిన తర్వాత ఇందులో 2 వెల్లుల్లి గడ్డలను తీసుకొని పొట్టు తీసి ఇందులో కలుపుకోవాలి. ఇది బాగా కలిపిన తర్వాత ఒక రోజంతా దీన్ని కదలకుండా అట్లనే పెట్టి తర్వాత ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇది చింతపండు గుజ్జు వేయడం వల్ల దీనికి చేదు లేకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా ఉంటుంది. ఈ పచ్చడిని అయితే నేను చేసినట్టు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, అస్సలు చేదు ఉండదు. మీ ఇంట్లో ఇప్పటి వరకు కాకరకాయ తినని వాళ్ళ కోసం ఇట్లా ఒకసారి పచ్చడి చేసి పెట్టండి, అస్సలు వదలరు, అసలు చేదు కూడా ఉండకుండా చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలో కానీ, సాంబార్లో కానీ, మజ్జిగ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. వీలైతే మీరు ఒకసారి ట్రై చేయండి.